హలో అండి, ఇవాళ సండే ఫండే కదండి, ఏమేమి కర్రీస్ వండుకున్నారో కామెంట్ అయితే చేయండి. అలాగే మేమైతే పీతలు తెచ్చుకున్నామండి, వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని కర్రీ అయితే చేసుకున్నాం. అలాగే పీతలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఏంటోనండి, కొంతమందికి చేపలు ఇష్టం ఉండదు, కొంతమందికి పీతలు ఇష్టం ఉండదు. నేనైతే అలా కాదండి, అన్నీ తింటాను. నాకు ఏది ఇష్టం లేదనేది లేదు, అలానే నాకు ఏది పడదు, ఇది తింటే అది పడదు, అది తింటే పడదని ఉండదండి. నేను చాలా ఫుడ్డీని కూడా. ముందుగా అయితే ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్స్ని పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలండి. అవి బాగా వేగిన తర్వాత అందులోనే టమాటాస్ని కూడా యాడ్ చేసుకొని రెండింటిని కలిపి బాగా మగ్గనివ్వాలి. మూత పెట్టి బాగా మగ్గిన తర్వాత మూత తీసిన తర్వాత కరివేపాకు అన్నది యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను అయితే యాడ్ చేసుకోవాలి. పీతలను కూడా ఒకసారి అటు ఇటు బాగా కలుపుకొని అందులో తర్వాత మనకి టేస్ట్కి సరిపడ్డ కారం, సాల్ట్ అన్నది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని అందులోనే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్, పసుపు, గరం మసాలా అన్నది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు అందులో కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని కొంచెం ఉడకనివ్వాలండి. చాలా తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత నేను చింతపండు అన్నది వేస్తానండి. ముందుగానే చింతపండు వెయ్యను నేను, కాస్త కర్రీ ఉడికిన తర్వాత అప్పుడు మధ్యలో నేను చింతపండు అన్నది యాడ్ చేస్తాను. ఆ విధంగా చేస్తే నాకు అలవాటు అండి, అలాగే కర్రీ బాగుంటుందని నాకు నా ఫీలింగ్. తర్వాత మనకి కావాల్సినంత గ్రేవీ వరకు ఉంచుకొని స్టవ్ అన్నది ఆఫ్ చేసుకొని ముందు కొత్తిమీర అన్నది యాడ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే క్లారిటీ లేదని అనుకోవద్దండి, నేను వీడియో తీసి నేనే అన్నీ నేనే చేసుకోవాలండి, ఎవరు హెల్పింగ్ అన్నది ఉండరు నాకు. వంట చేస్తూ ఒక చేత్తో ఫోన్ పట్టుకుంటూ వీడియో అన్నది తీస్తానండి. ఎక్కడన్నా క్లారిటీ మిస్ అయితే అడ్జస్ట్ అవ్వండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. Thank you for watching.